ఈ కల్తీ నెయ్యి సరఫరా చేయటం కోసం టెండర్, నేను అడుగుతున్నా సుబ్బారెడ్డి గారు, టెండర్ నిబంధనలు ఎందుకు సడలించారు? సమాధానం చెబుతారా? మీరు టెండర్ నిబంధనలు సడలించి ఈ దొంగ కంపెనీల నుంచి ఎందుకు నెయ్యి తీసుకున్నారు? సమాధానం చెప్పగలరా? మీరు నెయ్యి తీసుకున్నారో లేదో? ఈ తప్పంతా అధికారుల మీదకి నెడతారా? కమిషన్లు బుక్కిందా మీరు, కమిషన్లు మింగిందా మీరు, కమిషన్లు తిన్నదేమో మీరు, తప్పు అధికారుల మీదకు నెట్టి తప్పించుకోవాలని చూస్తారా? అది సరైనది కాదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నేను ఎలాగా లై డిటెక్టర్ లై డిటెక్టర్ అంటే చేసిన తప్పులు పోతాయా? My dear friend Subbareddy గారు, మీరు అసలు రూల్ ప్రకారం ఏంటి? అక్కడ నూట యాభై తొమ్మిది క్లాజు టూ, నూట అరవై క్లాజు ప్రకారం టీటీడీ రూల్స్ ప్రకారం ఒక గిఫ్ట్ మీరు తీసుకోవాలంటే, స్వామివారికి ఎవరైనా ఇవ్వాలంటే, నేను అనుకున్నానండి, నాకు అరవై సెంట్ల స్థలం ఉంది తిరుపతిలో, అది ఇవ్వాలనుకున్నాను. తీసుకెళ్ళి ఇవ్వంటే తీసుకోవటానికి లేదు. మీరు దానికి నోటిఫికేషన్ ఇవ్వాలా? ముప్పై రోజుల ముందు నోటిఫికేషన్ ఇవ్వాలా? అది ఏ తగువుల్లో లేదు, ఏ లావాదేవీలో లేదు, ఏ కోర్టు లావాదేవీలో లేదు, ఏ తప్పుడు విధానంలో సంపాదించింది కాదు అని నోటిఫికేషన్ ఇస్తే ముప్పై రోజుల్లో దాని మీద ఏమీ అభ్యంతరాలు లేకపోతే అప్పుడు మీరు తీసుకోవాలా? నోటిఫికేషన్ లేకుండా, పత్రికల్లో ప్రకటన లేకుండా మీరు ఎందుకు సంతకం పెట్టారు? గిఫ్ట్ అంగీకరిస్తున్నట్టు మీరేగా సుబ్బారెడ్డి గారు. వాయ్ అంటే కొట్టేసే బుద్ధి, దొంగ బుద్ధి మీ మస్తిష్కంలో ఉంది, మీ మనసులో ఉంది, అందుకే సంతకం పెట్టారు. మీ వాటా ఎంత? ఆయనతో పాటు మీ వాటా ఎంత? ఆయన అంటే మొన్న నేను మాట్లాడిన ఆయన, ఆయనతో పాటు మీ వాటా ఎంత? లై డిటెక్టర్ ఎందుకు మరి? రండి నార్కో అనాలిసిస్ టెస్ట్కి సిద్ధపడండి. నార్కో ఎస్ varla ramaiah గారు రేపే పెట్టండి, వచ్చేస్తానని చెప్పండి, ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్తో చెప్పండి. అంతేగాని బ్యాంక్ అకౌంట్స్ ఇవ్వడంట, లై డిటెక్టర్ టెస్ట్ మాత్రం ఇస్తాడంట, తప్పు మాత్రం ఏం చేయలేదంట. వాళ్ళకి కాఫీలు టీలు అందించే చిన్న పన్న అకౌంట్లో మాత్రం ఐదు కోట్లు, ఆరు కోట్లు, ఏడు కోట్లు ఉంటాయంట. ఆయన నీకు కాఫీ ఇచ్చేవాడి దగ్గరే అన్ని కోట్లు ఉంటే నీ దగ్గర ఎంత ఉండాలి? అంటే ప్రజల అమాయకుల, భక్తుల అమాయకుల? స్వామివారిని సేవ చేయమనిస్తే స్వామివారిని దోచుకోవటానికి ప్రయత్నం చేసిన దుర్మార్గులు మీరని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఇది సరైన పద్ధతి కాదు వైవి సుబ్బారెడ్డి గారు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఆయన అంటారు, ఒక ఆయన దర్యాప్తు మీరే ఎవరు ఆదేశించారు? చంద్రబాబు గారు ఆదేశించారా? కల్తీ నెయ్యిలో సిబిఐ దర్యాప్తు ఆదేశించింది ఎవరండి? ఏమన్నా లోక చదువుకున్నావా? ఆయన చదువుకున్నావా? చంద్రబాబు గారు. చంద్రబాబు గారు కాదు ఫ్రెండ్, సుప్రీంకోర్టు ఆదేశించింది సిబిఐని ఆదేశ. సిబిఐ ఆఫీసర్లు ఎంతమంది ఉండాలి, లోకల్ ఆఫీసర్లు ఎంతమంది ఉండాలి, టీటీడీ ఆఫీసర్ ఎవరు ఉండాలి, ఇవన్నీ కూడా ఒక ఐదారుగురితోటి సుప్రీంకోర్టే ఆదేశించింది, ఎవరెవరు ఉండాలో నిర్దేశించింది. వాళ్ళు దర్యాప్తు చేస్తుంటే చంద్రబాబు గారు ఉన్నారు దీని వెనక. సిగ్గుపడొద్దండి ఇటువంటి మాటలు మాట్లాడటానికి. ఆలోచన లేకుండా మాట్లాడతారా? అవగాహన రాహిత్యంతో మాట్లాడతారా? సుప్రీంకోర్టు ఆదేశించింది సిబిఐని దర్యాప్తు చేయమంది, సిబిఐ ఇక్కడికి వచ్చి దర్యాప్తు చేస్తుంది కల్తీ నెయ్యి కేసులో.
ఇక్కడ పరకామణి కేసు చంద్రబాబు గారు వేసింది కాదండి. ఏమి బుర్ర లేకుండా మాట్లాడుతున్నారు మీరు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు బుర్ర లేకుండా మాట్లాడుతున్నాడు. ఆయన పెద్ద అట్టే తెలిసిన వ్యక్తి కూడా కాదు ఆయన. ఇక్కడ పరకామణి కేసు ఎవరు? చంద్రబాబు గారా ఆదేశించింది? కాదు, కాదు, కాదు. హైకోర్టు ఆదేశించింది. హైకోర్టు ఆదేశించి పరకామణి కేసుని క్షుణ్ణంగా దర్యాప్తు చేయండి అని సాక్షాత్తు C I D chief additional director general of police ఆయన్ని దర్యాప్తు చేయమని ఆదేశించింది. ఈ చిన్న విషయం కూడా, ఈ చిన్న లాజిక్ ఎలా మర్చిపోయావయ్యా సజ్జల రామకృష్ణారెడ్డి, ఎలా మర్చిపోయావు? సిఐడితో పాటు ఏసీబీ అడిషనల్ డైరెక్టర్ జనరల్ను కూడా అవినీతి మీద దర్యాప్తు చేయమన్నారు. వాడికి ఎంత సొమ్ము వచ్చింది, ఎన్ని కొట్టేశాడు, ఎప్పుడెప్పుడు ఎన్ని కొట్టేశాడు, ఎక్కడెక్కడ ఆస్తులు కొన్నాడు, ఆస్తులు ఏమైపోయినాయి అనేది ఈ ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మీ ఇష్టం వచ్చినట్లుగా చేస్తారా? సిబిఐ దర్యాప్తు చేయమని మీరే అడిగింది కల్తీ నెయ్యి కేసులో. ఇప్పుడు సిబిఐ దర్యాప్తు చేస్తుంది. What is your objection? Face చేయండి ధైర్యంగా. మీరు నిర్దోషులైతే చెప్పండి. బ్యాంక్ అకౌంట్స్ దాచిన రోజునే నువ్వు దోషం అని అర్థమైంది రాష్ట్ర ప్రజలకి. నా బ్యాంక్ అకౌంట్స్ ఇవ్వను అన్న రోజే నువ్వు దోషం అని అర్థమైంది. ఇంకేం మాట్లాడతారు మీరు? అవగాహన లేకుండా మాట్లాడతారు మీరు. సరైంది కాదు అని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నా.